Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, ఈరోజు మనము మన మొక్కజొన్నలో గడ్డి మందు స్ప్రే చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి, స్ప్రేయింగ్ వచ్చేసి క్యాలరీస్ ఎక్స్ట్రా కొంచెం ఉంది. అంటే యాక్చువల్లీ నేను ఎమర్జెన్సీ స్ప్రే చేయడానికి వచ్చాను. ఇది ఉంది కదా, దీన్ని కూడా అందులో కలిపి స్ప్రే చేస్తాను. ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 120 ml 150 ml దాకా ఉంటుంది. ఇది ఒక హాఫ్ లీటరు, ఒక అరెకరం బిట్టు వరకు మాత్రమే గడ్డి బాగుంది, దానికే స్ప్రే చేస్తున్నాను. మొత్తం లేదు, అంత ఈ ఇట్లా కనిపించే అరెకరం బిట్టు వరకు మాత్రమే గడ్డి విపరీతంగా ఉండడం వల్ల ఈ ఎమర్జెన్సీని స్ప్రే చేస్తున్నాను. అదైనా మొక్కల మీద పడకుండా ఫ్రెండ్స్, మొక్కల మీద పడకుండా ఉండడానికి అడుక్కున్న బ్యాటరీ పంప్ తోటి కిందికి పెట్టి స్ప్రే చేస్తున్నాను. పారాక్వేట్ డైక్లోరైడ్ 24% SL, ఇది ఎమర్జెన్సీ. దీన్ని ఎటువంటి పంటలపైన పిచికారీ చేయకూడదు. గడ్డి ఏ పంట మీద పడ్డా కానీ మొక్క చనిపోతుంది. కేవలం గడ్డి మీద మాత్రం పడే విధంగా స్ప్రే చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా. సేఫ్టీ కోసము సేఫ్టీ షూస్ వేసుకొని మరీ స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. మన ఛానల్లో మన వీడియోస్ కింద చాలాసార్లు సేఫ్టీ షూస్ యొక్క లింక్ని ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కొనుక్కోండి. ఇది మనకు గాజు పెంకుల నుండి, ఏదైనా పదునువాటి వస్తువుల నుండి రక్షణ కల్పిస్తూ, అదేవిధంగా విషపూరిత ప్రాణుల నుండి మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. చాలామంది రైతులు పాము కాటు వల్లనే ఎక్కువ మంది చనిపోతూ ఉంటారు. అటువంటి ప్రమాదాలు జరగకుండా మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. దీనిని రెండింటిని కలిపి స్ప్రే చేస్తాను. దేనికి దానికి సపరేట్గా ట్యాంకులో పోసుకొని నీళ్ళు వాటర్ పోసుకొని స్ప్రే చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఏ పంట అయినా దేని గురించి అయినా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో. మిర్చికి సంబంధించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందుతూ ఉంటుంది రెగ్యులర్గా. ఈ విధంగా మన maize female and male and female, ఇది Syngenta 601 variety, S601 variety. Okay friends, thank you for watching this video. Thank you.